తెలంగాణలో నేటి నుంచి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమవుతోంది. బీజేపీ అభ్యర్థులు అట్టహాసంగా నామినేషన్లు వేసేందుకు రెడీ అవుతున్నారు. ఈ కార్యక్రమానికి జాతీయ నేతలు హాజరవుతున్నారు.
ఇవాల్టి నుంచి ఈ నెల ఇరవై ఐదు వరకు తెలంగాణలో నామినేషన్ ప్రక్రియ కొనసాగనుంది. పార్లమెంటుకు పోటీ చేసే అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేయనున్నారు. నామినేషన్ల కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేయాలని తెలంగాణ బీజేపీ డిసైడ్ అయింది. సభలు, ర్యాలీలు నిర్వహించాలని అనుకుంటోంది. ఇవాళ మెదక్, మల్కాజ్గిరి, మహబూబ్ నగర్ నుంచి బీజేపీ ఎంపీ అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేస్తారు. మెదక్ నుంచి రఘునందన్ రావు నామినేషన్ వేస్తారు. ఈ కార్యక్రమానికి గోవా సీఎం ప్రమోద్ సావంత్ హాజరవుతారు. మల్కాజ్గిరి నుంచి ఈటల రాజేందర్ నామినేషన్ దాఖలు చేస్తారు. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి వస్తారు. మహబూబ్ నగర్ నుంచి డీకే అరుణ నామినేషన్ వేస్తారు. ఈ కార్యక్రమానికి పీయూష్ గోయల్ హాజరవుతారు. ఇక రేపు సికింద్రాబాద్, ఖమ్మం అభ్యర్థులు కిషన్ రెడ్డి, వినోద్రావు నామినేషన్ వేస్తారు. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ హాజరవుతారు. ఈ నెల ఇరవై రెండున జహీరాబాద్, చేవెళ్ల, నల్గొండ, మహబూబాబాద్ అభ్యర్థుల నామినేషన్ల కార్యక్రమం ఉంటుంది. జహీరాబాద్ నుంచి బీబీ పాటిల్ నామినేషన్ దాఖలు చేస్తారు. ఈ కార్యక్రమానికి దేవేంద్ర ఫడ్నవీస్ హాజరవుతారు. చేవెళ్ల నుంచి కొండా విశ్వేశ్వర్ రెడ్డి నామినేషన్ వేస్తారు. నల్గొండ నుంచి సైదిరెడ్డి నామినేషన్ దాఖలు చేస్తారు. ఈ కార్యక్రమానికి పీయూష్ గోయల్ హాజరవుతారు. మహబూబాబాద్ నుంచి సీతారాం నాయక్ నామినేషన్ వేస్తారు. ఈ కార్యక్రమానికి కిరణ్ రిజిజు అటెండ్ అవుతారు. ఈ నెల ఇరవై మూడున భువనగిరి నుంచి బూర నర్సయ్య గౌడ్ నామినేషన్ వేస్తారు. మరోవైపు ఈ నెల ఇరవై నాలుగున పెద్దపల్లి, ఆదిలాబాద్, హైదరాబాద్, వరంగల్ బీజేపీ అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేస్తారు. పెద్దపల్లి అభ్యర్థి నామినేషన్ కార్యక్రమానికి అశ్విని వైష్ణవ్, ఆదిలాబాద్ అభ్యర్థి నగేష్ నామినేషన్ కార్యక్రమానికి ఛత్తీస్గఢ్ సీఎం విష్ణుదేవ్ సాయి, హైదరాబాద్ అభ్యర్థి మాధవీలత నామినేషన్ కార్యక్రమంలో అనురాగ్ సింగ్ ఠాకూర్, వరంగల్ అభ్యర్థి ఆరూరి రమేష్ నామినేషన్ కార్యక్రమంలో అశ్విన్ వైష్ణవ్ పాల్గొంటారు. చివరి రోజైన ఇరవై ఐదున కరీంనగర్, నిజామాబాద్, నాగర్ కర్నూలు బీజేపీ అభ్యర్థులు నామినేషన్లు వేస్తారు. కరీంనగర్ అభ్యర్థి బండి సంజయ్, నాగర్ కర్నూలు అభ్యర్థి భరత్ నామినేషన్ కార్యక్రమానికి గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్, కిషన్ రెడ్డి హాజరవుతారు. మొదటి మూడు ఫేజుల్లో ఎన్నికలైన ప్రాంతాల నుంచి బీజేపీ కార్యకర్తలు తెలంగాణలోకి అడుగు పెడతారు. ఆయా రాష్ట్రాల ప్రజలు తెలంగాణలో ఎక్కడ ఎక్కువగా ఉన్నారో అక్కడ ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటారు. దానికి సంబంధించిన ఏర్పాట్లు ఇప్పటికే జరుగుతున్నాయి.